బతుకున్న మనిషి కూడా భగవంతుడు ఎట్లయితాడో కళ్ళ ముందే కనపడుతున్నటువంటి మహనీయుడు సేవాలాల్ మహారాజ్ గారు. ఈ సేవాలాల్ మహారాజ్ గారు దేశంలో ఈరోజు పన్నెండు కోట్ల మంది వాళ్ళు రాజస్థాన్లో ఉన్నా, మహారాష్ట్రలో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, గొప్పవాళ్ళుగా ఉన్నా, పేదవాళ్ళుగా ఉన్నా, భాష ఒకటే, భాష ఒకటే, సంస్కృతి ఒకటే, సాంప్రదాయాలు ఒకటే ఆచరిస్తూ ఈరోజు ఆ మహనీయుడి జయంతి ఉత్సవాలకి జరుపుకున్న సందర్భంగా అధికారికంగా వచ్చినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారు గోపాల్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు విక్రమ్రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు, మీ పూర్సింగ్ నాయక్ గారు బయట ఉన్నట్టున్నది, నాను నరసింహారెడ్డి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ లంబాడ జాతి అంటే చిన్న జాతి, పేదోళ్ళ బాధల్లో ఉన్న జాతి అని చెప్పి మాట్లాడుకుంటాం. పేదవాళ్ళమే కావచ్చు కాక, కానీ అంతటా పేదవాళ్ళం కాదు మనం. చిన్నవాళ్ళమే కావచ్చు కాక అంతటా చిన్నవాళ్ళం కాదు మనం. ఒకనాడు విదేశీయులు మొఘల్ చక్రవర్తులు ఈ దాడి ఈ దేశం మీద దాడి చేసి మన స్త్రీలను చెరబట్టి మన సంస్కృతి సాంప్రదాయాన్ని విధ్వంసం చేస్తున్న నాడు లొంగిపోని జాతి, లొంగిపోని జాతి, వెన్ను చూపని జాతి లంబాడ జాతి అనే విషయం మనం మర్చిపోవద్దు. ఆనాడు వాళ్ళకు లొంగకుండా ఎక్కడెక్కడో పారిపోయి కాపాడుకున్నటువంటి జాతి మన జాతి. ఇవాళ పౌరుషానికి, సాహసానికి ఇవాళ ఒక ఆరు వందల కుటుంబాలు దేవాలయం ఉంటారు. ఇట్లా అనేక తండాలుగా రెక్కల కష్టాన్ని నమ్ముకొని బతికే జాతిగా ఇక్కడ ఉన్నాం మనం. ఒకప్పుడు ఎంత గొప్పగా బతికిండ్రు, ఇవాళ ఎట్లా ఉన్నారు? ఇవాళకి కూడా వేసుకున్న గుడిసె కరెంట్ రాదని, వేసుకున్న గ్రామానికి ఇది లేదు అది లేదని చెప్పి గురిపించి పెట్టడం అవమానం ఉండొచ్చు కాక, చాలా విలువైన భూమి, రెండు లక్షల గజం చొప్పున పోయే భూమి యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు. కరెంట్ వచ్చింది, నల్లా వచ్చింది, ఓటరు హక్కు వచ్చింది, కానీ మీరు వెళ్ళిపోవాలి అని బుకాయించినాడు. నేను ఆనాడు మా మిత్రుడు రాములు నాయక్ మాజీ ఎమ్మెల్సీగా ఉండే, ఇద్దరం పోయి బిడ్డ మా గుడిసెను కూల్చేసే ప్రయత్నం చేస్తే మీ అంతు చూస్తామని చెప్పి నిలువరించి ఇవాటికి ఆ కాలనీ అట్టు నిలబెట్టే చేస్తున్నది. అదే పద్ధతిలో ఈ హైదరాబాద్ నగరంలో అనేక లంబాడ తండాల రూపంలో వెలిసిన, కాలనీ రూపంలో వెలిసినటువంటి అనేక తండాలకు, అనేక కాలనీలకు ఇవాళ అండగా ఉండి వీళ్ళ గుడిసెలు పీకేద్దని చెప్పి ఎట్లా కొట్టాడో మాకెరక. మొన్నటికి మొన్న మీరు చూసిండ్రు, చెట్ల పక్క పంట ఉన్నాయని, గవర్నమెంట్ భూములలో ఉన్నాయని, అసైన్మెంట్ భూములలో ఉన్నాయని నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్నాం మనం. ఒక తరం కష్టపడితే ఒక గుడిసె నిలబడుతుంది, ఒక తరం కష్టపడితే ఒక స్లాబ్ నిలబడుతుంది. మన జీవిత ఆశయం అది. కూడు గుడ్డ నీడ. మొదల బతకాలంటే ఇంత గు తిండి కావాలి, ఆ తర్వాత మనుషులం కాబట్టి ఇంత గుడ్డ కావాలి, ఆ తదుపరి కావాల్సింది చచ్చిపోతే శవం అనాథ శవం కావద్దంటే కిరాయి ఇళ్లలో ఉంటే శవం తీసుకురానియరు కాబట్టి, రోడ్ల మీదనే వేసుకోవాలి కాబట్టి, శ్మశాన వాటికే తీసుకుపోవాలి కాబట్టి, ఇలా ఆ అనాథ జాతి కావద్దని, అనాథ మనిషి కావద్దని చెప్పి సొంత ఇల్లు కావాలని చెప్పి ఇలా గూడు నిర్మించుకుంటారు. అట్లాంటి వాటి మీద ఉక్కుపాదం పెట్టిన చరిత్ర ఏందో మీ కళ్ళ ముందు కదలాడుతుంది కాబట్టి, మా కర్తవ్యమేందో, మా ధర్మం ఏందో, మేము ఎవరి వైపు ఉన్నానో మాకు తెలిసే వాళ్ళం కాబట్టి అని చెప్పినాం. ఇలా అదే పద్ధతిలో ఏడు నెలలు ఎనిమిది నెలలుగా ఇవాళ మీ పక్షాన ఉన్నాం. తప్పకుండా ఎక్కడ అవసరం ఉంటుందో, ఎక్కడ కన్నీళ్ళు ఉంటాయో, దుఃఖం ఉంటుందో, ఎక్కడ కష్టం ఉంటుందో అక్కడ నాలాంటి వాడిని మీ వెంట ఉంటా అని చెప్పి మీకు మాట ఇచ్చిన ఉంటూ ఉంటా అని చెప్పి మనం చేస్తున్నాం.
ఇవాళ సేవాలాల్ మహారాజ్ జగదాంబిక మాత, ఆ మాత యొక్క ఆశీర్వాదంతో ఇవాళ మన జాతి రత్నం సేవాలాల్ మహారాజ్ వారి శిష్యుడు రామరాజ్ మహారాజ్ మనందరికీ ఒక స్ఫూర్తినిచ్చిండు, మనకు దిశ నిర్దేశించిండు. మనం వారి బాటలో వారి ఆశయాలను గుండెలు నింపుకొని మనం జీవనం కొనసాగించాలని, మన గొప్పతనాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని రాబోయే తరాలకు అందించేటువంటి కర్తవ్యాన్ని ఈ సందర్భంగా మరొకసారి గుండెల్లో పెట్టుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ.